ఏపీలో కూటమి ప్రభుత్వం గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నట్లుగా తెలియజేశారు హోం మినిస్టర్ అనిత. మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం విశాఖపట్నం రేంజ్ పరిధిలోని ఇక సైకిల్ ర్యాలీని నిర్వహించారు. పాయకరావుపేటలో హోంమంత్రి అనిత సైకిల్ ర్యాలీని ప్రారంభించారు. విశాఖపట్నం రేంజ్ పరిధిలోని అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం, మన్యం మరియు శ్రీకాకుళం జిల్లాల్లో మొత్తం 25 రోజుల పాటు ర్యాలీ జరగనుంది. సుమారు 500 కిలోమీటర్ల పైగా సైకిల్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఇక గంజాయి మత్తులో యువత జీవితాలను నాశనం చేసుకోవద్దంటూ పిలుపునిచ్చారు హోం మినిస్టర్ అనిత.
అమ్మా మీకు హెల్మెట్ లేవా?
ఈ కార్యక్రమానికి వచ్చేసారు. వారికి సాదర స్వాగతం, సుస్వాగతం.
దెబ్బకి అబ్బని గుర్తు కట్టేస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
పేరు కోటి వినిచేసి ఇది ఇలా తీసుకొని గుచ్చుకొని 5 నిమిషాలు గడిస్తే చాలు. ఇక చూడు, స్వర్గం కనిపిస్తుందిరా. ఇక్కడ కావాలా?
ఉండి నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసిన వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవన శైలిని.
ఇంత ఘోరంగా.
జయించండి.
ఈరోజు ఇది సైకిల్ ర్యాలీ మనం స్టార్ట్ చేసుకుంటున్నాము. దీనికోసం ఇది పెద్ద ప్రోగ్రామ్ మన పాయకరావుపేట నియోజకవర్గంలోనే పెట్టడం జరిగింది. ఇది ఒక brain child of respected DIG sir Gopinath Jatti sir. మన రేంజ్ మొత్తం 25 days to 30 days మన ఈ సైకిల్ ర్యాలీ పాయకరావుపేట నుంచి శ్రీకాకుళం వరకు మనం ఒక మంచి మెసేజ్తోనే మనం డ్రైవ్ చేస్తాము. అది మంచి మెసేజ్ ఏంటి? Say no to drugs and yes to life. అది గతం నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ ఈ గాంజాయి విషయం మీద అన్ని చోట్ల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం కల్పిస్తున్నాము. ఇప్పుడు వరకు లాస్ట్ 1 year 1.5 ఇయర్స్లో 3500 పైన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మన అనకాపల్లి జిల్లాలో పెట్టడం జరిగింది, under the directions of DIG sir and respected home minister madam. కానీ అప్పుడు కూడా కొంత యాంటీ సోషల్ ఎలిమెంట్స్ యూత్ని మిస్గైడ్ చేసి, మోటివేట్ చేసి ఇది గాంజాయి కన్జ్యూమ్ చేయడానికి ముందుకు తీసుకుని వెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఈ సైకిల్ ర్యాలీ పెట్టేసి అన్ని చోట్ల 600 కిలోమీటర్స్ కవర్ చేసి ఇది డ్రగ్స్ మీద అవేర్నెస్ కల్పించడానికి ఇది సైకిల్ ర్యాలీ ప్లాన్ చేసుకుంటున్నాము. ఇంకా
ఎండ బాగుందా? ఏదో మరక మంచిదే అంటారు కదా ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఎండ కూడా మంచిదే ఇలాంటి సందర్భాల్లో కదా, అవునా? మీ అందరికీ కూడా ఈరోజు అభ్యుదయం అనే కార్యక్రమాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేపట్టి ఈరోజు డ్రగ్స్కి వ్యతిరేకంగా ఈరోజు ఒక పోరాటం చేయడంలో కానీ, యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎంతోమంది తల్లిదండ్రుల తాలూకా కన్నీళ్లు బయటికి రాకూడదు, అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు సుమారుగా అభ్యుదయం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక సైకిల్ యాత్ర ఏర్పాటు చేసి ఒక మోటివేషనల్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు ప్రత్యేకంగా డిఐజీ గారికి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ కార్యక్రమం 2 నెలల క్రితం స్టార్ట్ అవ్వాలి, కానీ పాయకరావుపేట నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు నేను లేకుండా స్టార్ట్ అవ్వకూడదు, డెఫినెట్గా నేను ఉండేటప్పుడు పెట్టుకుందామండి అంటే డెఫినెట్గా అలాగే పెట్టుకుందాం మేడం. మనం పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు అన్ని నియోజకవర్గాలు కూడా కవర్ అయ్యేటట్టుగా దగ్గర దగ్గర 800 నుంచి 1000 కిలోమీటర్ల టార్గెట్గా పెట్టుకొని ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ అందరి సహాయ సహకారాలతో ఈరోజు ముందుకు సాగుతున్న ఈ కార్యక్రమం పాయకరావుపేట వేదికగా పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల ఆహ్వానం, పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల సమ్మతి ఈరోజు తెలియజేసినందుకు ప్రత్యేకంగా నా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎస్పీ గారు ఎప్పుడు చూసినా ఏది గాంజాకు సంబంధించి ప్రతి కాలేజ్కి కూడా వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడంలో కానీ, యువతకు ఒక ఆదర్శంగా నిలవడంలో కానీ ఎప్పుడు పనిచేసే మా పోలీస్ శాఖకి, ముఖ్యంగా మా ఎస్పీ గారికి, మా పోలీస్ శాఖ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అమ్మ, ఈ రోజు ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత యువత భవిష్యత్తు అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఎలా ఉంటుందంటే, ముఖ్యంగా మేము ఇలా చెప్తా ఉంటే మా క్లాస్ రూమ్లో మా టీచర్లు ఇదే చెప్తారు, బయటకు వచ్చి ఇలాగే చెప్తారు, వీళ్ళు కూడా మంచిగా చెప్పే వాళ్ళు ఏదైనా ఉన్నాయి అనుకుంటే సినిమాలకు వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళి ఇలాగా ఇలాగా అన్నా, లేకపోతే ఇలాగన్నా ఇలాగే కేకలేస్తారు. అవునా కాదా చెప్పండి ఒకసారి. అంటే విషయం ఏంటంటే హీరోస్ అయినా ఈ రోజు మీ అందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్న వాళ్ళే కాబట్టి అందులో కూడా మంచి ఎదుర్కోవాలి. ఈరోజు మీ అందరికీ తెలియజెప్పాలి, ప్రత్యేకంగా గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము ప్రమాణ స్వీకారం